హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కమర్షియల్ సైట్ ఫ్రెండ్స్. ఈ కమర్షియల్ సైట్ మన కాకినాడ మెయిన్ రోడ్లో ఉంది. ఇది చాలా అంటే చాలా బాగుంది సైటు, మంచి కొలతలతో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది సౌత్కి రోడ్డు ఉంది, అలాగే నార్త్కి కూడా రోడ్డు ఉంది. ఇంకో విషయం ఏంటంటే 757 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అనేసి అంటే, ఈ సైట్ ఉన్న ఏరియాలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ గట్రా ఏమీ లేవు ఫ్రెండ్స్. ఈ సైట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్కి బాగా ఉపయోగపడుతుంది. కాకినాడ సెంటర్ నడిబొడ్డులోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకొకటి కాలేజెస్కి కానీ, అలాగే కమర్షియల్ కాంప్లెక్స్ అంటే ఒక SRMT mall ప్లానింగ్లో కూడా సూపర్గా ఉపయోగపడుతుంది ఈ సైటు. అంతలా బెస్ట్ ఏరియా అండ్ బెస్ట్ కాస్ట్లో అయితే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికి కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 1,50,000 చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. మీకు ఇంకా మరిన్ని వివరాలు కావాలి అంటే సంప్రదించేయండి ఫ్రెండ్స్. నేను మీకు దగ్గరుండి తీసుకెళ్ళి వివరాలన్నీ తెలియజేస్తాను. Thank you for watching. Like చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.